Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక ప్రత్యేకమైన వాక్యమును మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 21, 22, 23 వచనాలు మనం చదువుదాం. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడూ కలగదని ఆయనను గద్దింపసాగెను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ రాయబడినటువంటి మాటలో గొప్ప అర్థాన్ని మనం నేర్చుకోగలుగుతాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఇక్కడ తన ప్రియమైనటువంటి శిష్యుడు లేదా తను ప్రేమించేటటువంటి వారిలో, తను ముఖ్యులుగా ఎంచేటటువంటి వారిలో ఒకడైనటువంటి పేతురును గద్దిస్తూ ఉన్నాడు. ఎందుకని ప్రియమైన శిష్యుడు అన్నానంటే, దేవుని బిడ్డలారా, ఆయన 12 మంది శిష్యులను కలిగి ఉన్నప్పటికీ అన్ని స్థలాలకి 12 మందిని తీసుకుని వెళ్ళలేదు. దేవుని బిడ్డలారా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యాకోబుని, యోహాన్ని, ఈ పేతురుని వెంట పెట్టుకుని వెళ్తూ ఉండేవాడు. వీరు ముగ్గురిని ప్రతి స్థలానికి తీసుకుని వెళ్ళేవాడు. 12 మందితో కలిసి వెళ్ళినా 12 మందిని ఒక చోట కూర్చుని పెట్టి వీరు ముగ్గురిని మాత్రం అన్ని స్థలాలకి, అన్ని ప్రాంతాలకి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. దేవుని బిడ్డలారా, అంతగా దేవుడు ఏమని ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినటువంటి పేతురును ఒకానొక రోజున ఆయన ఏమని గద్దిస్తున్నాడు తెలుసా? సాతానా, నా వెనుకకు పొమ్ము అంటున్నాడు. ఎందుకని ఈ మాట అంటున్నాడు? సాతానా నా వెనుకకు పో అనే మాట ఏమండి యేసు ప్రభు పేతురును అనడానికి కారణం ఏంటి? ఇక్కడ పేతురు చేసినటువంటి తప్పేంటి? మనం ఒకవేళ చదివితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యెరూషలేముకు వెళ్ళి అక్కడ ప్రధాన యాజకుల చేత, పెద్దల చేత, శాస్త్రుల చేత అనేకమైన హింసలు పొంది ఈ మనుష్య కుమారుడు వారి చేతికి అప్పగించబడి హింసలు పొంది చంపబడి మూడో దినమున లెగుస్తాడు అని చెప్తూ ఉన్నప్పుడు పేతురు అంటూ ఉన్నాడు, ఆయన చేయి పట్టుకొని, అయ్యా ఇది నీకు దూరమగును గాక, ఈ శ్రమ నీకు దూరమగును గాక, ఇది ఎన్నటికీ జరగకుండాను గాక అన్నాడు. ఒకవేళ మనం గనక దీన్ని చదివితే మనకు చాలా పాజిటివ్గానే కనబడుతూ ఉంటుంది. అయ్యో ప్రభువు అన్ని శ్రమలు పడతాడా, అన్ని కష్టాలు పడతాడా, అది నీకు దూరం అవును గాక అనే కదా పేతురు అన్నాడు. మరి ఎందుకని యేసు ప్రభు ఈ యొక్క పేతురుని చూసి సాతానా నా వెనకకు పో అని ఎందుకు అంటున్నాడు? ఏమండి, ఆ యొక్క 16, 17, 18 వచనాలు చదివితే యేసు ప్రభు పేతురు మెచ్చుకున్నాడు. పేతురు నువ్వు ధన్యుడవు అనేసి పేతురుని ఎంతగానో దేవుడు మెచ్చుకున్నాడు. ఈ బండ మీద నువ్వు పేతురు అంటే నువ్వు బండవు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతానని దేవుడు గొప్ప వాగ్దానాలు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానం ఇచ్చినటువంటి అదేటటువంటి సందర్భంలో కొంచెం ముందుకు చదివితే వెంటనే అంటున్నాడు, సాతానా నా వెనకకు పో అని. దేవుని బిడ్డలారా, ఎంత పెద్ద మాట అండి అది.
సాతానా నా వెనకకు పో అనే మాట నేటి కాలంలో, నేటి సమాజంలో, నేటి సేవకులు ఎవరైనా ఒక విశ్వాసం అంటే ఆ విశ్వాసం భరించగలుగుతాడా? ఎవరైనా ఒక విశ్వాసిని ఇదే మాటతో సేవకుడు కనుక మాట్లాడితే కనుక ఆ విశ్వాసి మొహం మార్చుకొని సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోడా? దేవుని బిడ్డలారా, కానీ పేతురు వెళ్ళిపోయినట్టు బైబిల్ గ్రంథంలో లేదు. పేతురు ఎక్కడ వెనక్కి తిరిగినట్టు బైబిల్ గ్రంథంలో లేదు. అయితే అసలు ఈ మాట అనడానికి గల కారణం ఏంటి మనం చదివితే కింద రాయబడింది. ఏమంటే వెంటనే ఆ మాట చెప్పగానే ప్రభు అన్నాడు. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావని అతనితో పేతురుతో చెప్పెను అని రాయబడింది. నిజమే, మన జీవితాల్లో దేవుని బిడ్డలారా ఇక్కడ జరిగినటువంటి సందర్భంలో యేసు ప్రభు ఎందుకు ఆ మాట అన్నాడో కూడా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. యేసు ప్రభు ఎందుకు ఆ మాట అని పేతురుని గద్దించాడు అనే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. ఎందుకని అన్నాడంట, నువ్వు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నువ్వు మనుషుల సంగతులను గురించి ఆలోచన కలిగి ఉన్నావు కానీ దైవ సంగతులను గురించి ఆలోచన నీకు లేదు అనేటటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంటే పేతురు ఆ యొక్క యేసు ప్రభు చేయి పట్టుకొని అతన్ని నివారించడానికి గల కారణం ఏంటంటే ఏదో మనుష్య రీతిగా ఆలోచించాడని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. మనుషుల సంగతులను గురించి ఆలోచించాడని యేసు ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ ఈ పేతురు వేటి కొరకు ఆలోచించి ఉంటాడండి? ఒకవేళ మనం కనుక ఊహించుకుంటే ఇట్లా ఆలోచించి ఉంటాడేమో. ఏమనంటే, ఒకానొకప్పుడు పేతురు గోచి పెట్టుకొని ఆ యొక్క సముద్రంలో పడి చేపలు పట్టుకునేవాడు. ఎందుకంటే పేతురు ఆ కుటుంబం బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పల్లికారులు, ఏమండి, అంటే బేస్తవారు, వారు చేపలు పట్టుకొని వారి జీవనాన్ని కొనసాగించేటటువంటి జీవితం కలిగిన వారు. అలాంటి పేతురుని యేసుప్రభు పిలిచాడు, నీవు చేపలు పట్టే జాలరుగా కాదు మనుషులు పట్టే జాలరుగా చేస్తానని. అంటే దేవుని బిడ్డలారా, ఆ యొక్క వలలు విడిచిపెట్టి ప్రభువును వెంబడించాడు. అప్పటి నుండి పేతురు యొక్క లైఫ్ స్టైల్ మారింది, పేతురు యొక్క జీవన విధానం మారిపోయింది. దేవుని బిడ్డలారా, రెండోది, అప్పుడు దాకా ఒక చేప కొరకు రాత్రంతా వలలేసినటువంటి పేతురు ఇక తన కుటుంబాన్ని కానీ తన్ను కానీ పోషించుకోవడానికి ఎన్నడూ వలలు పట్టుకునేటటువంటి పరిస్థితుల్లోంచి బయటకు వచ్చిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు పేతురికి జీవిత విధానం అంటే లైఫ్ స్టైల్ మారింది. రెండోది ఏంటంటే తను ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, ప్రభువుతో ఉంటే ఆయన పోషిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంటే ఫుడ్ బిల్లు లేదు. మూడోది, ఈ యొక్క పేతురు ఒకవేళ అతని యొక్క కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం వస్తే ఒకానొక రోజున పేతురు యొక్క అత్తగారికి జ్వరం వచ్చిందని వాక్యంలో రాయబడింది. యేసు ప్రభు ఆమె దగ్గరికి వెళ్ళాడు, చేయి పట్టుకున్నాడు, పైకి లేపాడు. దేవుని బిడ్డలారా, వెంటనే స్వస్థత కలిగిందని వాక్యం రాయబడింది. అంటే ఇతని కుటుంబంలో ప్రభువును వెంబడించింది నుంచి హాస్పిటల్ బిల్లు లేదు. దేవుని బిడ్డలారా, ఒకానొక సమయంలో ఏమండి, ఆకలితో 3-4 దినాలు ఉన్నప్పుడు యేసు ప్రభు ప్రార్థన చేస్తే 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి 6,000 మందికి ఆహారాలుగా మారిపోతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, కాబట్టి యేసే తనతో ఉంటే గనక ఫుడ్ కోసమైనటువంటి దిగులు ఉండదు. ఏమండి, హేరోదీయులు వచ్చారు, ఆ యొక్క సైనికులు వచ్చారు, నీ ప్రభువు ఏమండి పన్ను చెల్లింపడా అని అడిగినప్పుడు యేసు ప్రభు అన్నాడు, పేతురు నువ్వుగానే పైకి మొదట గాలానికి వచ్చినటువంటి చేప నోట్లో నువ్వు చేయి పెడితే కనుక ఒక షెకేలు వస్తుంది, నీకొక అర షెకేలు నాకొక అర షెకేలు పన్ను చెల్లించమని పేతురుతో అన్నాడు. దేవుని బిడ్డలారంటే ఏసైతో ఉంటే పన్ను చెల్లించే పని లేదు, ఏసైతో ఉంటే ఫుడ్ కొరకు ఆలోచించే పని లేదు, ఏసైతో ఉంటే కనుక తను సమాజంలో మరలా ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు, ఏసైతో ఉంటే హాస్పిటల్ బిల్లు లేదు, ప్రభువుతో ఉంటే కనుక ప్రతి విషయంలో ఎన్నో లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నటువంటి సమయంలో ప్రభువు ఈ మాట అనేటువంటి బహుశా పేతురు దాన్ని జీర్ణించుకోలేకపోయి ఉండొచ్చు. అయ్యో ప్రభు వెళ్ళిపోతే మరలా మా బ్రతుకులు మరలా ఆ యొక్క చేపలు పట్టుకోవడానికి వెళ్ళాలేమో, మరలా మేము మరలా ఒక పూట కూటి కొరకు అల్లాడిపోవాలేమో అని ఆలోచనలు పడిపోయాడు. అందుకనే ఒకవేళ నేను అనుకుంటూ ఉన్నాను దేవుని బిడ్డలారా ఇక్కడ లేదు, కానీ యేసయ్య చేయి పట్టుకొని అయ్యా ఇది నీకు దూరం అయిపోవును గాక, అయ్యా ఇది నీకు ఎన్నడూ జరగకుండాను గాక అంటూ ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలారా ఈరోజు దీన్ని మనం వెంటనే యేసుప్రభు అన్నాడు ఏమని, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణంగా ఉన్నావు. అంటే ఈ యొక్క పేతురు దేనికి అభ్యంతర కారణంగా ఉన్నాడు? దేవుని చిత్తం చేయడానికి, దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి తను ఒక అడ్డుబండగా ఏమండి పేతురు యేసుప్రభు ముందు నిలబడాలనుకుంటున్నాడు. ఈరోజు నీవు దేవుని చిత్తం చేయకుండా దేవుని యొక్క సన్నిధిలో, దేవుని సంఘంలో, దేవుని సమాజంలో, ఈ లోకంలో ప్రభు చిత్తానిలో నువ్వు నడవకుండా ఏది నిన్ను అడ్డగిస్తుంది? ఒకవేళ నువ్వు నీ సంఘంలో అభ్యంతర కారణంగా ఉంటే ప్రభువు కనుక ఆ సంఘంలో నాయకుడైతే నిన్ను కూడా ఇదే మాట అంటాడు కదా, సాతానా నా వెనకకు పో అంటాడేమో దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనల్ని మనం సరి చేసుకోవాలా. నువ్వు మనుషుల సంగతులు ఆలోచించకూడదు. ఏమి తింటామా, ఏమి త్రాగుతామా, ఏమి ధరించుకుంటామని మీరు వీటి కొరకు ఆలోచన చేయకండి, వీటి గురించి అన్యజనులు ఆలోచన చేస్తారు అనే వాక్యంలో ప్రభు మాట్లాడాడు కదా దేవుని బిడ్డలారా. ఈ పేతురు వాటి కొరకు ఆలోచించి ఉంటాడు. అందుకే కిందకి చదివితే 24వ వచనంలో రాయబడి ఉంటుంది, అప్పుడు యేసు తన శిష్యులను చూసి ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను అని వాక్యంలో రాయబడింది కదా దేవుని బిడ్డలారా. అంటే పేతురు మరలా వీటి కొరకు సిలువనెత్తుకోకుండా, శ్రమలు అనుభవించకుండా లగ్జరీ లైఫ్లో బ్రతకాలనే ఆలోచనలు ఉండుంటాడు. అందుకనే ప్రభు వెంటనే సాతానా నా వెనకకు పో, నువ్వు మనుషుల సంగతులు ఎందుకు ఆలోచిస్తున్నావు, లోక సంబంధమైన వాటి కొరకు ఎందుకు ఆలోచన కలుగున్నావు, దైవ సంబంధమైన విషయాల కొరకు ఆలోచన కలుగుండు అని పేతురును సరిచేశాడు. దేవుని బిడ్డలారా, ప్రభువు మాటను నొచ్చుకోకుండా ఏమంటే తన జీవితాన్ని సరి చేసుకున్నటువంటి పేతురు తర్వాత కాలంలో సంఘ స్థాపనలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఎదిగాడు. ఒక్కొక్క ప్రసంగానికి ఒకసారి 3000 మంది, ఒకసారి 5000 మంది, 4000 మంది రక్షణలోనికి నడిపించగలిగిన కృప దేవుడు పేతురికి ఇచ్చాడు. అంత మాత్రమే కాదండి, యేసు ప్రభుకి ఎంత ఫేమ్ అయితే ఉందో ఆ ప్రాంతంలో, తర్వాత కాలంలో పేతురు అంతే ఫేమ్లో ఏమండి తన లైఫ్ను లీడ్ చేయగలిగాడు. దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? యేసు ప్రభు వస్త్రాలు ముట్టుకుంటే స్వస్థతలు కలిగినాయి. యేసు ప్రభు శరీరంలోంచి ఆ ప్రభావం బయటికి వెళ్ళి స్వస్థత కలిగింది. కానీ పేతురు అయితే, ఆ సంఘం అయితే, అక్కడున్న ప్రజలైతే ఏం ఆశపడ్డారో తెలుసా? పేతురు నడుస్తుంటే నీడ పడినా చాలు బాగైపోతామని నమ్మారండి. అంత అభిషేకం ఇచ్చి దేవుడు పేతురును వాడుకున్నాడు. అంటే నీ జీవితంలో ప్రభువు నిన్ను సరిచేస్తున్నప్పుడు నువ్వు సరిచేయబడు, దేవుడు నిన్ను గద్దిస్తున్నప్పుడు లోబడు. ఏ విషయాల్లో నువ్వు లోబడాలో, ఏ విషయాల్లో సరి చేసుకోవాలో వాటి విషయంలో నువ్వు సరి చేసుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. రానున్న కాలంలో దేవుడు అనేకులకు దీవెనకరమైన వ్యక్తిగా నిన్ను మార్చేస్తాడు. నీ జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థితికి నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఒకవేళ నీ దైవజనుడు గద్దిస్తే నువ్వు బాధపడమాక. వాక్యంలో నుంచి ఒకవేళ నీతో మాట్లాడి నిన్ను సరిచేస్తున్నప్పుడు నువ్వు తొలగిపోమాక. అలా తొలగిపోతే గనక ఇదిగో పేతురికి ఇంత అద్భుతమైన జీవితం ఉండేది కాదు. యేసు ప్రభు గద్దించినప్పుడు అతను తొలగిపోయి ఉంటే ఇంత అద్భుతమైన ఆధిక్యతలు కోల్పోయేవాడు. ప్రభు సరిచేశాడు, పేతురు సరిచేయబడ్డాడు, తర్వాత కాలంలో ఉన్నతంగా దీవించబడ్డాడు. ఈరోజు నీ జీవితం మరి ఎట్లా లీడ్ చేయాలనుకుంటున్నావో, నీవెట్లా సరి చేసుకోవాలనుకుంటున్నావో ఒకసారి ఆలోచించు. ప్రభు నిన్ను దీవించును గాక. ఆమేన్.